వైసీపీని వీడారు, జనసేనలో చేరారు. ముఖ్య నేతలొచ్చి మిత్రపక్షంలో చేరినా ఆల్ is well అని అనుకోవడం లేదెవరు. చేరికలపై కూటమి నేతల్లో ఏకాభిప్రాయం లేదా? అగ్రనేతల మధ్య బంధం బలంగానే ఉన్నా నియోజకవర్గాల్లో సఖ్యత సాధ్యమేనా? వైసీపీలో ఓ వెలుగు వెలిగిన నేతలు కొత్త చోట ఓ మెట్టు దిగుతారా? సమస్యలున్నా సర్దుకుపోతారా?
చేరికలు ఏ పార్టీకైనా మంచిదే, కానీ ఎన్నికల ముందైతే ఆ లెక్క వేరే. మొన్నటెన్నికల్లో టీడీపీ కూటమి తిరుగులేని ఆధిక్యంతో అధికారంలోకొచ్చింది. వైసీపీ ఘోర పరాజయం పాలైంది. వైసీపీ నుంచి చేరికల విషయంలో టీడీపీకో క్లారిటీ ఉంది. అందుకే కండువా మారుద్దామనుకునే నేతలు జనసేన వైపు చూస్తున్నారు. కూటమి ధర్మాన్ని పాటిస్తూనే రాజకీయంగా మరింత బలపడాలనుకుంటోన్న జనసేన ముఖ్య నేతల చేరికలకు తలుపులు తీసిపెట్టింది. ఇష్టంలేని నేతలకు నో ఛాన్స్ అన్న సంకేతాలిస్తోంది టీడీపీ. రాజకీయంగా ఎవరి ఎజెండా వారిదే. ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, జగ్గయ్యపేట నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత సామినేని ఉదయభాను, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య సహా మరికొందరు నేతలు పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు.
మాకు రాజకీయాలు కొత్త ఏం కాదు. గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను పనిచేస్తా ఉన్నాను. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం కానీ శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు. తప్పకుండా మనం కలిసి పనిచేయడం కోసం మాకు ఎక్కడ ఎటువంటి అభ్యంతరం లేదు.
జనసేనలో చేరిన నేతలు టీడీపీ, బీజేపీలతో కూడా సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని చోట్ల అది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలతో విభేదాలున్న నాయకులు కండువాలు మార్చేయగానే కావలించేసుకునే పరిస్థితి అయితే ఉండదు. జనసేనలో బాలినేని చేరిక ఖాయమని తెలిసాక కూడా వెనక్కి తగ్గలేదు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే. జనసేనలో చేరిన బాలినేని వదిలేది లేదంటూ దామచర్ల జనార్దన్ చేసిన హెచ్చరికలు కూటమిలో హాట్ టాపిక్గా మారాయి.
పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తిని ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుంది? ఇతను ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, లేకపోతే ఇంకోట? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత తొందరపడి 100 రోజుల్లోనే ఇతను చేర్చుకుంటున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు. రేపు ఇతను కేసుల్లో కానీ ప్రూవ్ అయిపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇతను కాపాడలేని పరిస్థితి వస్తుంది.
నాకో లెక్కుందన్నట్లు సైలెంట్గా సిగ్నల్ ఇచ్చేస్తున్నారు పవన్ కళ్యాణ్. జనసేనలో కొందరు చేరికలు ఇష్టం లేకపోయినా నియోజకవర్గాల్లో టీడీపీ నాయకత్వం వ్యతిరేకించే పరిస్థితి అయితే లేదు. వైసీపీని మరింత బలహీనపరిచేందుకు అగ్రనేతలు అండర్స్టాండింగ్తోనే ముఖ్య నేతల చేరికలకు పచ్చజెండా ఊపుతున్నారనే వాదన కూడా బలంగానే ఉంది.